సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. వాక్యము ద్వారా తండ్రి యేసయ్య వాక్యం ద్వారా మాతో మాట్లాడు. మా మనసులో బాధను వాక్యం ద్వారా తీసివేయి ప్రభువా. వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచు తండ్రి. వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి వాక్యంతో మాతో మాట్లాడు ప్రభువా అని అందరూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో అందరూ ఏకీభవించండి. వాక్యము రాయించిన తండ్రి, నిన్నే ఎప్పుడది చదువుచున్నప్పుడు దేనిలో నుండి, వాక్యములో నుండి నాతో మాట్లాడుము. నీ మాట నాకు వినబడునట్లు చెయ్యుము. ఆమెన్. పరిశుద్ధుడవైన తండ్రి, నీ పరిశుద్ధ గ్రంథములో రాయించిన వ్రాతలు నా హృదయంలో కూడా రాయించుము. ఆమెన్. మంచి ఊహలు కలిగించే తండ్రి, నీ పరిశుద్ధ గ్రంథము చదువుకునేటప్పుడు లేనిపోని ఊహలు రానియక నీవు ఉద్దేశించిన ఊహలు మాత్రమే రానీయము తండ్రి. ఆమెన్. మాకు కనపడవలనని కోరు తండ్రి, కోరుచున్నాము తండ్రి. నీ వాక్యంలో మాకు కనబడుము, నీ హృదయమును మా హృదయమునకు కనపడపరచుము. ఆమెన్. జ్ఞాన స్వరూపమైన తండ్రి, నీ పాత్రములోనున్న విషయములు నేను చదివిన తర్వాత వాటిని మరువకుండా నా హృదయమందు భద్రము చేసుకునే శక్తిని వృద్ధి పొందించుము. ఆమెన్. నిత్యుడవు తండ్రి, భూమి ఆకాశములు గతించినను నీ వాక్యము మాత్రం గతింపదు. అట్టి నీ వాక్యము అంతము నా యొక్క లేదా మా యొక్క జీవితంలో సర్దుకొనున్నట్లు ఆవరించినట్లు నీ పరిశుద్ధాత్మ యొక్క వెలిగింపు కలిగింపుము. నీ వాక్య గ్రంథము, నీ వాక్య గ్రంథ వాక్యము నీ భక్తులకు ఉత్తర లేఖమునగా వినిపించి రాయించిన నీ పరిశుద్ధాత్మ నాలో కూడా అట్టి పని చేయునట్లు విద్యార్థులకు రాత పుస్తకములో సిద్ధపరచు రీతిగా మా అంగీకార స్వభావములను కూడా సిద్ధపరచుము. ఆమెన్. పోషకుడవైన తండ్రి, నీ వాక్యము మా బోధనలకు కలహాలు కారణముగా భేదభేదములైన బోధనలుగా ఉపదేశించుచున్నారు. కాబట్టి సరైన అర్థము మాకు తెలుపుము. ఆమెన్. ఏసునామములో అడిగి వేడుకొంచున్నాను. మహిమ ఘనత కీర్తి మీకే చెల్లునుగాక. ఆమెన్. హల్లెలూయా.